Supreme court ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్పై జరిగిన దాడిని ఎమ్మార్పీఎస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. నెల్లూరు జిల్లా వింజమూరు బంగ్లా సెంటర్ నుంచి స్థానిక తహసీల్దార్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం రెవెన్యూ ఇన్స్పెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగ మాట్లాడుతూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్పై బూటు విసిరేసిన తోటి న్యాయమూర్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. అత్యుత్తమైన న్యాయస్థానంలో పనిచేస్తున్న ఓ దళిత న్యాయమూర్తిపై ఇలాంటి ఘటన జరగడం హేయమైన చర్య అని మండిపడ్డారు. గవాయిపై దాడి చేసిన రాకేష్ కుమార్పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్, ఎంఎస్పీ నాయకులు పాల్గొన్నారు.
నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగ, ఎంఎస్పీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. నేడు మా జననేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు నేడు రెండు తెలుగు రాష్ట్రాల్లో దక్షిణ భారతదేశం మొత్తం కూడా ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఏదైతే ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం అధిపతి అయినటువంటి సుప్రీంకోర్టు జడ్జిపై దాడికి నిరసనగా నేడు మండల కార్యాలయం వద్ద నిరసన చేపట్టాం. ఏదైతే ఈ దేశంలో దళితులుగా ఉన్నటువంటి గవాయి గారిని ఈ విధంగా సుప్రీంకోర్టు ఆవరణలోనే బూటుతో విసిరేయడం అంటే ఈ దేశంలో దళిత గిరిజనులకి ఏ పార్టీ రక్షణ ఉందో అర్థమవుతా ఉంది. ఇలాంటి ఘటనల్ని పునరావృతం కాకుండా ఈ దేశంలో ఏదైతే బలమైన చట్టాలు ఉన్నాయో అవన్నీ కూడా ఏదైతే రాకేష్ అనే వ్యక్తి దాడి చేశాడో అతన్ని ఇమీడియట్ గా ఈ దేశం నుంచి కూడా బహిష్కరించాలని కూడా ఎంఆర్పీఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు ఈ నెల పద్మ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు పిలుపు మేరకు ఏ పోరాటానికైనా వింజమూరు మండలం నెల్లూరు జిల్లా నుంచి ఉదయగిరి నియోజకవర్గం నుంచి ఏడాదిగా తరలి వెళ్ళి విజయవంతం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
నవభారత సామాజిక ఉద్యమాల సూర్యుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఏదైతే భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సీజే గవాయి గారి మీద జరిగిన జరిగిన దాడిని ఎంఆర్పీఎస్ తరఫున ఖండిస్తూ వింజమూరు మండలం హెడ్ క్వార్టర్ లో ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. కావున కృష్ణ మాదిగ గారు ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపు మేరకు ఎంత దూరమైనా వెళ్లి మేము కృషి చేసడానికి ప్రయత్నిస్తామని. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.